యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ అందరికీ నమస్కారం వెల్కమ్ టు ది స్పెషల్ ప్రోగ్రామ్ జ్ఞాపకం గొప్ప జీవితాలు మనందరికీ ఎంతో స్ఫూర్తినిస్తూ ఉంటాయి గొప్పవారు భౌతికంగా మన మధ్య లేకపోయినా కూడా వారు వెళ్ళిన తర్వాత వారి జ్ఞాపకాలు మనకి కొండంత అండగా ఉండి నడిపిస్తూ ఉంటాయి అటువంటి గొప్ప లెజెండ్ సినిమా ప్రపంచంలో రాజకీయాలలో అండ్ అలాగే వ్యక్తిగా కూడా గొప్ప మనస్సు సంపాదించుకుని అందరికీ ప్రేమని అభిమానాన్ని ఎంతో ఆత్మీయతని పంచిన మహామనీషి ఎవరంటే కృష్ణరాజు గారు నటులు కృష్ణరాజు గారి వర్ధంతి కొంచెం ఆ రోజు మనకి బాధను కలిగిస్తుంది కానీ ఆయన రెబల్ స్టార్గా చేసిన సినిమాలు కావచ్చు వ్యక్తిగా ఆయన ఎదిగిన తీరు కావచ్చు మనకి ఎల్ల కాలం మనకి మన వెంటే ఉండి నడిపిస్తూ ఉంటుందన్నమాట వాస్తవం ఇవాళ ఈ సందర్భాన్ని పురస్కరించుకుని కృష్ణరాజు గారి కొన్ని జ్ఞాపకాన్ని తలుచుకుందాం వారి శ్రీమతి గారు వారి అర్ధాంగి శ్యామలాదేవి గారితో మాట్లాడుతూ నమస్కారం శ్యామలాదేవి గారు స్వప్న ఇక్కడికి వచ్చి ఐ థింక్ అయిందండి నాకు ఐదేళ్ళు దాటిపోయింది అనుకుంటాను కోవిడ్కి ముందు ఇదే స్పాట్లో కృష్ణరాజు గారు ఇటుపక్క కూర్చున్నారు నే అటు కొంచెం కుర్చీలు అటు ఉన్నాయి ఇంటర్వ్యూ చేశాను ఎంత చక్కగా మాట్లాడే చాలా లైక్ చేశారు మిమ్మల్ని తర్వాత మీ వాయిస్ ఎంతో బాగుంటుంది ఒక వెంకట రోణమితి మీద ఒక సాంగ్ కూడా పాడమన్నారు మిమ్మల్ని ఆ రోజు అవును అసలు ఆ జ్ఞాపకం మర్చిపోలేను నేను పక్కనే ఉండి మీ ఇద్దరు చాలాసేపు అన్ని విషయాలు సంభాషణ చేసుకున్నారు అవును తీపి జ్ఞాపకాలతో మందారమాల ఈ పాట గుర్తుందా ఎంత గొప్ప పాట అవును అది అవునండి అవును అయితే అప్పుడు కృష్ణరాజు గారు ఫస్ట్ బీజేపీ ఎంపీగా గెలిచి మినిస్టర్ అయ్యారు కదా అదే టైంలో కృష్ణరాజు గారు ఎంపీగా ఉన్న టైంలో మోహన్ బాబు గారు ఎంపీ రాజ్యసభ వీళ్ళందరూ జయప్రద గారు ఎంపీ తర్వాత ఏమో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఎంపీ కృష్ణరాజు గారు ఎంపీ అయితే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు మేము అందరం కలిసి ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉండేవాళ్ళు కృష్ణరాజు గారు మేము ఢిల్లీకి ఢిల్లీకి ఒకరోజు ఏమో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కృష్ణరాజు గారి దగ్గరికి వచ్చి సారు అసలు మన అభినందన మందారం అలా సాంగ్లో ఐదుగురు ఎంపీలు ఉన్నారు ఇది చాలా గ్రేట్ కదా అన్నారు అవును కదా అని అప్పుడు ఐడియా వచ్చింది కృష్ణరాజు అంటే ఇప్పుడు అయిన ఎంపీ కృష్ణరాజు గారు ఎంపీ విలన్ అయినటువంటి మోహన్ బాబు గారు హీరోయిన్ అండి జయప్రద్ గారు అభినందన మందారమాల అంతమంది ఎంపీలు కలిస్తే ఆ గొప్ప పాట తయారైంది తయారైంది అని ఆయన అనేవారు అనమాట మనం ఇది గిన్నెస్ బుక్ లాగా ఎక్కాలి సార్ ఇది మాత్రం చాలా గ్రేట్ అనేవారు అనమాట వాస్తవంగానే ఇలా ఇలా ఇంతటి కాంబినేషన్ ఉండే పాట మరొకటి ఉందా అని మనకి ఉండకపోవచ్చు అభినయం అందం అన్నీ కూడా అందులో అందులో కలగలిసి అవును చాలా సార్ లేని జీవితం మాకే కష్టంగా ఉంది దూరంగా ఉండే మాకే మీకు ఎలా ఉందా అని అడగలేకపోతున్నాను అదే చాలా అనమాట అదే ఇంకా మీకు ఉంది అంటే ఆ కృష్ణరాజు గారితో మా ఇద్దరు ఆ బాండింగ్ అవును అంటే ఆయన లేకుండా ఒక సెకండ్ కూడా నేను ఉండలేను అని అనుకుంటే దాని జీవితంలో కానీ జీవితం అన్నీ నేర్పిస్తుంది అవును ఎందుకంటే పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు కృష్ణరాజు గారు కూడా అలా నేర్పారు నాకు అంటే మన తర్వాత కూడా మనం ఉండాలి అన్నట్టుగా ఆయన బాధనైతే చాలా రోజుల వరకు చాలా సఫర్ అయ్యాను నేను సఫర్ అయ్యు ఎందుకంటే ఎలా అయితే కృష్ణబాజు గారు అంటే ఇష్టం భార్యాభర్తలకు అందరూ ఉండొచ్చు కానీ అందరి మీద నాకు కొంచెం ఇంకా ఎక్కువ ఇష్టం ఏంటో చెప్పలేను అది అది ఆయన ఉన్నంతసేపు కింద ఇక్కడ కూర్చొని ఆయన కబుల్ చెప్పి భోజనం చేసేంతయి వెళ్ళి పడుకునే వరకు కూడా మేడం మీద కూడా వెళ్ళేదానికి కాదు నేను ఆయన పడుకునే టైంలోనే నేను షాపింగ్కి వెళ్ళాలన్నా ఏమైనా చేసుకున్నాను అసలు ఆయనతో ట్రావెల్ తప్ప ఆయన వదిలే చుట్టాలు బంధువులు కొంతమంది కొన్ని అకేషన్స్ కూడా నాకు అసలు వెళ్ళలేదు కృష్ణాది గారు వారు ఏముంది నేనే రావాలి నువ్వు వెళ్ళొచ్చు అంటే నా జీవితం ఆనందం మీతోనే నేను వెళ్ళి ఆనందంగా అక్కడ ఏదో మీరు అనుకుంటారేమో నేను వెళ్ళి కూడా అక్కడ ఆనందంగా ఉండలేను మీతో అయితేనే నా ఆనందం అని మనసంతా ఆయన దగ్గర ఎప్పుడు ఆయన ఎప్పుడు అట్లా నాకు మరి కృష్ణరాజు గారు అంటే జీవితంలో ఆయన ఎప్పుడు నన్ను బాధ పెట్టలేదు లేదా నచ్చే విధంగానే అంత హ్యాపీగా అంత మంచి జీవితం నాకు కృష్ణరాజు గారి మీద ఎప్పుడు కోపం రాలేదు నాకు ఫస్ట్ టైం కోపం వచ్చింది ఏంటంటే ఆయన నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయారు అని అయ్యో అంతే కదా మరి అది మాత్రం మీ అందమైన ఫోటోలు చూస్తేనే అర్థమవుతుంది ఎంతటి అద్భుతమైన దాంపత్యం మీ ఇద్దరికి అని ఎందుకంటే నిన్ను కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది ఆమె కవితా గుట్ట అని సారీస్ ఆమె అంటున్నారు అనమాట మేడం మేము పెళ్ళిళ్ళు కొన్ని ప్రోగ్రాములు పెళ్ళిళ్ళు అవి చూస్తున్నప్పుడు కృష్ణరాజు గారు శ్యామలాదేవి గారు వస్తారు అండం కోసం ఛానల్ ఓపెన్ చేసి చూసేవాళ్ళం మీ ఇద్దరిని చూస్తే మాకు ఎంత ఆనందం అనిపించేది అని అంటే ఎక్కడికెళ్ళినా ఇద్దరు ఒక్కరే ఒంటరిగా ఎప్పుడు అయినా వెళ్ళలేదు నేను వెళ్ళలేదు అదే అదే అలా అలా ఆ జీవితం అలా గడిచిపోయింది అంతే అంటే ఎలా ఎలా మీరు యాక్చువల్లీ ఎలా వచ్చారు కృష్ణరాజు గారు మీ లైఫ్లోకి మీరు వారి లైఫ్లో అంటే కృష్ణరాజు గారు సిస్టరు మాకు మా సిస్టర్ కజన్ సిస్టరు ఇద్దరు అనమాట ఓహో అట్లా కృష్ణరాజు గారు జీవితంలో అనుకోని సంఘటన సీతాదేవి గారు అలా అవటం కృష్ణరాజు గారికి ఏంటంటే చిన్నపిల్లడి మనస్తత్వం ఎవరికైనా మీరు వచ్చారంటే స్వప్న ఏం తింటావు ఏంటి మంచినీళ్ళు తాగుతావా భోజనం అలా అందరు ఆకలి ఆయనకి తెలుసు కానీ ఆయన ఆకలి ఆయనకు తెలియదు ఎవరో ఒకరు అనుకుంటే ఆయనకి ఏంటి టైం అవుతుంది భోజనం పెట్టి అలా తల్లిదండ్రులు చూసుకుంటేవారు తర్వాత వైఫ్ సీతాదేవి గారు అలా అనమాట ఆ సీతాదేవి గారిని కోల్పోయాక ఆయన చాలా డిప్రెషన్ అది అది తండ్రి గారు తెలుసుకొని లేదు బాబు లైఫ్లో మళ్ళీ మనం బాబుకి పెళ్లి చేయాలి లేకపోతే అతను అందరినీ చూసుకుంటాడు కానీ అతను చూసుకునే వాళ్ళు ఉండాలి అని అప్పుడు చుట్టాల ద్వారా పెళ్లి చేయాలని ఎవరైనా మంచి అమ్మాయి బాబుని చూసుకునే అమ్మాయి అంటే అప్పుడు వారు మా కజిన్ సిస్టర్ వాళ్ళ తాలూకా వాళ్ళంతా తనైతే బాగా చూసుకుంటుంది చాలా మంచి అమ్మాయి అని చెప్పడం జరిగితే అట్లా అనమాట రిలేషన్ తర్వాత కృష్ణరాజు గారు కూడా అంటే ఏజ్ గ్యాప్ కూడా ఉంది తర్వాత ఏమో పూర్వకాలంలో పిల్లల్ని గట్టా అడగకుంటే చేసేస్తారు కదా అని సపరేట్గా మళ్ళీ వాళ్ళ కజిన్ బ్రదర్ నన్ను సపరేట్ గా పంపించారు నాకు నిజంగా ఇష్టం అవునా కాదా వాళ్ళ మదర్ ఏమైనా ఒప్పించేస్తున్నారా అని ఎంత ఏజ్ గ్యాప్ ఉందండి మీకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ కానీ ఎవ్వరికి ఎప్పుడు ఆ గ్యాప్ అనిపించలేదు అసలు ఎప్పుడు అనిపించలేదు ఇంకా కొన్ని కర్ణాటక అవన్నీ వెళ్తే వాళ్ళు మేడం ఇది లవ్ మ్యారేజ్ అని అడిగేవారు అనమాట వాళ్ళు అలాగే అంటే ఫోటోలు చూస్తే అలాగే అనిపిస్తుంది అదే అట్లా పాపం అన్నీ తెలుసుకొని మామగారు కూడా చాలా హ్యాపీగా నా కోడలు బాగా చూసుకునే కోడలు వచ్చింది కొడుకుని అని అది అనమాట ఏం వండి పెట్టేవారు సరికి ఎక్కువ ఇష్టమైన కృష్ణరాజు గారు ఇంకా నాన్ వెజ్ అంటే ఆయనకి మహా ఇష్టం కదా ఎక్కువ నాన్ వెజ్ ఇష్టపడేవారు అయితే అంటే కృష్ణరాజు గారు అన్ని ఇష్టం వెజిటేరియన్ ఎంజాయ్ చేసేవారు ఏదైనా ఫుడ్ ఎంజాయ్ చేసి ఆయన తినటం అందరికి పెట్టడం అంటే చాలా ఇష్టం ఆయనకి ఫుడ్ అన్ని నాన్ వెజ్లో ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని ఇంకా తర్వాత తర్వాత కొన్ని కొన్ని స్లోగా తగ్గించడం బాగా తినేవారు కదా తర్వాత తర్వాత డైట్ అని కొంచెం కొన్ని నాన్ వెజ్ ఎక్కువ తినేవి కొంచెం క్వాంటిటీ తగ్గించి తినేవారు ఎవరైనా ఫ్రెండ్స్ అడిగారు కృష్ణరాజు గారు మీరు ఎంత బాగా తినేవారు ఏంటి ఇప్పుడు తగ్గించడం అంటే ఏడు జన్మలు సరిపడగా తినేసాం ఇప్పుడు తగ్గిస్తే ఏం కాదులే అన్నమాట అనమాట అట్లా ఫుడ్ లాస్ట్ వరకు కూడా ఆయన జీవితంలో ఎప్పుడు డైట్ అంటే తెలియదండి కృష్ణరాజు గారికి ఇష్టం లేదు ఎవరైనా చేసినా కూడా ఆఖరికి అబ్బాయి ప్రభాస్ ప్రభాస్ని కూడా బాబు నువ్వు అసలు డైట్ చేయొద్దు బాగా తిను కాకపోతే క్యాలరీస్ బర్న్ చేసుకో అని చెప్పేవారు అనమాట ఆ స్టమ్లో లాస్ట్ వరకు ఆయన ఆ స్ట్రెంత్ అలా